Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మోషే దేవునికి చెప్పిన ఐదు సాకులు మీకు తెలుసా ఫ్రెండ్స్? దేవుడు మిద్యాను వనంలో ఉన్న మోషేను దర్శించాడు. హోరేబు పర్వతంపై మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడారు. నా ప్రజలు వెట్టి చాకిరీ చేస్తూ శ్రమలు అనుభవించడం నేను చూశాను. వారిని విడిపించాలని తీర్మానం తీసుకున్నాను. వారు చేసిన ప్రార్థన నేను విన్నాను. కాబట్టి నా ప్రజలను విడిపించుటకు నిన్ను ఐగుప్తునకు పంపబోతున్నాను. మోషే దేవునికి చెప్పిన ఐదు సాకులు. నేను ఎంతటి వాడను? నిర్గమకాండము మూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఇలా ఉంది. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడునని దేవునితో అనగా, నాకు నువ్వెవరివో నీ పేరేమిటో తెలియదు. నిర్గమకాండము మూడో అధ్యాయం పదమూడవ వచనంలో ఇట్లా ఉంది. మోషే, చిత్తగించుము, నేను ఇజ్రాయేలీల వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ వద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను. వారు నన్ను నమ్మరు, నా మాట వినరు. నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఇట్లా ఉంది. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదందురు అని ఉత్తరమీయగా, నేను మాట నేర్పరిని కాదు, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను అని ఉంది ఫ్రెండ్స్. నిర్గమకాండము నాలుగో అధ్యాయం పదో వచనంలో ఇట్లా ఉంది. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాదు, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా అని ఉంది ఫ్రెండ్స్. నాకు బదులుగా వేరొకరిని పంపించు. నిర్గమకాండము నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో ఇట్లా ఉంది. అందుకు అతడు, అయ్యో ప్రభువా, నీవు పంప తలంచిన వానినే పంపుమనగా అని ఉంది ఫ్రెండ్స్. మీకు అర్థమైందా ఫ్రెండ్స్ మోషే చెప్పిన ఐదు సాకులు ఏమిటో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.